తోటపల్లి గూడూరు మండలం చెన్నపల్లిపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని పంతొమ్మిది వందల ఎనభై ఆరు బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా భారతరత్నకు ఘన నివాళులర్పించారు. మొత్తం ముప్పై ఆరు మంది విద్యార్థులు ఒకరికొకరు కుటుంబ సభ్యులతో కలిసి పాత జ్ఞాపకాలను, అనుభవాలను చర్చించుకున్నారు. ఈ సందర్భంగా గణిత ఉపాధ్యాయులు వార్తా మోహన్ ఆధ్వర్యంలో విద్యాబుద్ధులు నేర్పిన విశ్రాంత తెలుగు ఉపాధ్యాయులు చంద్రశేఖర్, హిందీ ఉపాధ్యాయురాలు మీనమ్మను సన్మానించారు. స్కూల్ ఫస్ట్ విద్యార్థి పాఠశాలకు తన వంతు ఆర్థిక సాయం అందించిన కాపులూరు విజయమోహన్ రెడ్డిని, వెంకన్నపాలెం మాజీ సర్పంచ్ దుంపల యేషోబును, వ్యాపారవేత్త దయాకర్ను ఆ బ్యాచ్ ఎస్పీఎల్ చెంచునాయుడు ఘనంగా సన్మానించారు. ఉపాధ్యాయుడు, పూర్వ విద్యార్థులు ఈ పాఠశాలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని ప్రధాన ఉపాధ్యాయులు సాయి ప్రదీప్ కు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
మొమెంటో కింద పెట్టండి, చేతిలో పెట్టకండి. సార్ ఫోటో బాగా రాయండి. మెమొరబుల్ సార్, మీరు రావడం మాకు చాలా సంతోషం. ఎన్నో ఏళ్ల క్రితం చదువుకున్నప్పటికీ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి మీరు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు శాలువాలు తీసుకోండి. శాలువాలు ఎన్ని ఉన్నాయి చూడండి సార్. సార్కి ముఖ్యమైన మూడు ఉన్నాయా? ఆ మూడు ముగ్గురు, ఒకటి, మొత్తం ఇంకోటి మొత్తం నాలుగు, నాలుగు అంటే ఒకటి.